ఏడుపు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నవ్వు ఎక్కువైనప్పుడు వచ్చేది, మరొకటి బాధలో వచ్చేది. నవ్వినప్పుడు వచ్చేది మీకు బెస్ట్ మూమెంట్స్ అని చెప్పుకోవచ్చు. కానీ బాధలో వచ్చేది మీరు మార్చలేనిదో మర్చిపోలేనిదో అయి ఉంటుంది. మీరు ఏడుస్తున్నారంటే దాని అర్థం మీరు వీక్ అని కాదు. చాలామంది ఏడుస్తుంటే వాళ్ళు వీక్ కాబట్టి ఏడుస్తున్నారు అనేస్తారు. కానీ వాళ్ళ వరకు ఆ పరిస్థితి వస్తే కానీ మీరు పడే బాధ, వేదన అర్థం కాకపోవచ్చు. కాబట్టి మీరు ఏడుస్తున్నారని మిమ్మల్ని ఎవరైనా వీక్ అన్నా, మీకే మీరు వీక్ అనిపించినా అస్సలు నమ్మకండి, ఒప్పుకోకండి. ఏడవడం అనేది ఓ ఎమోషన్. అది నవ్వుతో వస్తుంది, బాధతో వస్తుంది, కోపంతో వస్తుంది, ఆఖరికి ఆవలించినా కూడా కంటి నుండి నీరు వస్తుంది. చాలామంది తమ కోపాన్ని వ్యక్తం చేసే సమయంలో ఏడుస్తారు. అంత మాత్రాన వారు వీక్ అయిపోతారా? కొందరు కళ్ళ నుండి నీరు వచ్చేంతలా నవ్వుతారు. దాని అర్థం వారు వీక్ అనా? కాదు కదా. ఏడ్చే వాళ్ళు అంతా వీక్ అంటే ఈ ప్రపంచంలో ఉన్నవారంతా బలహీనులే. ఏడుపు అనేది ఎప్పుడు బలహీనత కాదు, అదే మనకు బలం. మీరు బాగా గమనించినట్లయితే మీకు కావాల్సిన వ్యక్తిని హత్తుకొని మీ బాధని చెప్తూ ఏడిస్తే ఆ బాధ కాస్తో కోస్తో తగ్గిపోతుంది. దాని అర్థం ఏడిస్తే కష్టం పోతుందని కాదు, బాధలు దూరమైతాయని కాదు, మనలోని భారం కాస్త తగ్గుతుంది. తర్వాత మనం ఏం చేస్తే మంచిగా ఉంటుంది అనే ఆలోచన మనలో మొదలవుతుంది. లారీ మీద ఇలా రాస్తారు కదా, నీ ఏడుపే నా ఎదుగుదల అని. నిజం చెప్పాలంటే మన ఏడుపే మన ఎదుగుదల. మనలో భారం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏమీ ఆలోచించలేము, ఏ నిర్ణయాన్ని తీసుకోలేము, చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటాము. కానీ బాగా ఏడ్చాక మనలో కొత్త ఆలోచనలు మొదలవుతాయి. లేదంటే మంచి నిద్ర వస్తుంది. ప్రశాంతంగా పడుకున్నప్పుడు మన మైండ్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది. అది మనల్ని మంచి నిర్ణయాలు తీసుకునేలా ప్రేరేపిస్తుంది. కాబట్టి ఏడ్చినప్పుడు మిమ్మల్ని మీరు వీక్ అనుకోకండి. ఏడుపు ఎవరికైనా ఒక్కటే. అమ్మాయిలే ఏడుస్తారు, అబ్బాయిలు ఏడవకూడదనే నిబంధనలు కార్చి బూడిదలో పడేయండి. అబ్బాయిలు మీరు కూడా ఏడవండి. ఏడిస్తే మీలోని భారం కొంచెం తీరుతుంది. ఇలా ఎమోషన్స్ని లోపల దాచుకుంటే ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. పైగా అమ్మాయిలు, మీకు విషయం తెలుసా? ఏడ్చిన తర్వాత మీ ముఖం చాలా అందంగా ఉంటుంది. ఏదో ఒకసారి బాగుంది కదా అని రోజు ఏడుస్తూ కూర్చోకండి. మీ ఏడుపునే మీ ఎదగడానికి వాడుకోండి. పక్కన వాళ్ళని పడి ఏడవకుండా మన గురించి మనం ఏడ్చుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మనకి మంచిది. కాబట్టి ఏడవడాన్ని నామోషిగా ఎప్పుడు ఫీల్ అవ్వకండి. ఫీల్ ఫ్రీగా ఏడవండి. మీ మనసు కాస్త ఫ్రీ చేసి
మంచి నిర్ణయాలు తీసుకోండి.